హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులందరికీ అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చాయండి. ఈ డిసెంబర్ నెలలో పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారందరికీ 50 ఏండ్లకే పెన్షన్ అయితే ఇస్తామని ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరూ చేశారు. అయితే ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. సో 50 ఏండ్లకి పెన్షన్ ఇవ్వాలంటే ఎలాంటి ప్రూఫ్స్ మన దగ్గర ఉండాలి, అలాగే ఈ కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు, వీటితో పాటు ఆ డిసెంబర్ నెలలో పెన్షన్ల పైన అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. సో వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్లో ఉంటుంది సబ్స్క్రైబ్ బటన్, పక్కనే బెల్ సింబల్ వస్తుంది, దానిపైన ట్యాప్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి కూడా మేము అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తామని వాళ్ళకి అనౌన్స్మెంట్ చేశారు. అలాగే చిన్నపిల్లలకు వచ్చేసి 1 నుంచి 12 తరగతి వరకు వాళ్ళకు వచ్చేసి అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనంగా పేరు మార్చి 15,000 రూపాయలు పంపిణీ చేస్తామని చెప్పారు. వాటితో పాటు చాలా ప్రాముఖ్యమైన స్కీమ్ ప్రతి నెల కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పెన్షన్దారులందరూ కూడా, అంటే లబ్ధిదారులందరికీ కూడా ఒక్కొక్క నెలలో 4,000 రూపాయలు అయితే పెన్షన్ని పెంచి అమలు చేస్తాము. అలాగే ఈ పెంచినటువంటి పెన్షన్లతో పాటు ఇంకా కూడా మేము ఈ యొక్క వికలాంగులకు వచ్చేసి 6,000 రూపాయలుగా పెంచుతాము. అలాగే మనకు వచ్చేసి దీర్ఘకాలిక వైకల్యం కలిగినటువంటి వారికి 15,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పి, రోగగ్రస్తులకు 10,000 రూపాయల పెన్షన్, ఈ విధంగా అన్ని రకాల పెన్షన్లు అయితే మేము దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 15 రకాల పెన్షన్లు ఉన్నాయండి. ఈ 15 రకాల పెన్షన్లలో మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అన్ని పెన్షన్లను పెంచుతాము అని చెప్పేసి హామీ ఇచ్చారు. సో హామీ ఇచ్చిన తర్వాత గెలిచిన వెంటనే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నెల నుంచి మనకు యొక్క పెంచినటువంటి పెన్షన్లన్నీ కూడా అయితే అమల్లోకి తీసుకొచ్చారు. సో ఈ పెంచినటువంటి పెన్షన్లన్నీ కూడా అమల్లోకి తీసుకొచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అదిరిపోయే గుడ్ న్యూస్ ఏంటంటే ఈ యొక్క పెన్షన్లన్నింటి కూడా కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకునే దానికి అవకాశం అయితే కల్పించారు. అలాగే 50 సంవత్సరాలకే పెన్షన్ అయితే ఇస్తాము ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, అలాగే మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఈ కులాలకు సంబంధించినటువంటి వారు ఉంటారో సో వాళ్ళందరికీ కూడా 50 ఏళ్ళకే పెన్షన్ పంపిణీ అయితే చేస్తాము అని చెప్పేసి వయసు కూడా తగ్గించడం జరిగింది. సో గతంలో మనకు 60 సంవత్సరాలకి గవర్నమెంట్ అనేది పెన్షన్ మంజూరు చేసేది. కానీ ఇప్పుడు వచ్చేసి మనకు కేవలం 50 సంవత్సరాలకి ఈ పెన్షన్ అయితే ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రీసెంట్లీ జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో గుడ్ న్యూస్ చెప్పి అదే గుడ్ న్యూస్ని మనకి ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్లో మంత్రివర్గ సమావేశంలో ఆమోదం అయితే మనకు తెలిపారన్నమాట. సో దానికి సంబంధించి మనకు ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు, అలాగే 50 ఏళ్ళకు పెన్షన్లకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, వీటికి కావాల్సినటువంటి అంటే ఇప్పుడు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటే 50 ఏళ్ళ వయసు కలిగిన వారు కావచ్చు, నార్మల్ పెన్షన్దారులు కావచ్చు, మీరు పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అనే దానికి కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆ యొక్క నోటీస్ మనం క్లారిటీగా చదివి నేను మీకు వినిపిస్తాను. సో ఇక్కడ మీరు మనం క్లారిటీగా వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే కొత్త పెన్షనర్ల విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎంతో కాలంగా కొత్త పెన్షన్ల కోసం వేచి చూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెప్పింది. అతి త్వరలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఇప్పటికే ముహూర్తం ఖరారు కూడా చేసింది. కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటు అర్హత లేకుండా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారందరికీ కోత వేసేందుకు సిద్ధమవుతుంది. ఈ మేరకు ప్రభుత్వ అధికారులు ఇచ్చిన ఆదేశాలతో ఇప్పటికే కసరత్తు ప్రారంభమైంది. కొత్త పెన్షన్ల కోసం ఏపీలో మనకు రంగం సిద్ధం చేశారు. వచ్చే నెల నుంచి అనగా మనకు డిసెంబర్ నెల నుంచి కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను స్వీకరించడంతో పాటుగా జారీ దిశగా ప్రభుత్వం మార్గదర్శకాలను ఖరారు చేస్తుంది. కొత్త పెన్షన్ల దరఖాస్తు కోసం స్వీకరించడంతో పాటుగా జారీ దిశగా ప్రభుత్వం మార్గదర్శకాలను ఖరారు చేస్తుంది. తాజాగా ఏపీ ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా కొత్త పెన్షన్ల జారీపై ప్రకటన చేసింది. ఇక వచ్చే నెల అనగా డిసెంబర్ నెల నుంచి దరఖాస్తుల కోసం స్వీకరణ ప్రారంభం కానుంది. ఆన్లైన్ విధానంతో పాటుగా గ్రామ వార్డు సచివాలయాల దరఖాస్తులు కూడా స్వీకరించాలని నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించిన వారికి ఎంపికపై సైతం గ్రామ సభల ద్వారానే నిర్వహించాలని సూత్రాభిప్రాయంగా నిర్ణయించింది. కొత్త దరఖాస్తుదారులు అర్హతతో పాటుగా సమర్పించాల్సినటువంటి డాక్యుమెంట్లపై స్పష్టత వచ్చింది. దరఖాస్తుల స్వీకరణకు సంబంధించిన పూర్తి విధి విధానాలు చూస్తే దాదాపు 2 లక్షలకు పైగా కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు ఇప్పటికే పెండింగ్లో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. చాలా కాలంగా రకరకాల కారణాలతో కొత్త పెన్షన్లు ఆగిపోయాయని, అదేవిధంగా గత ప్రభుత్వంలో పలువురు అనర్హులకు కూడా పెన్షన్లు మంజూరు చేసినట్లు అధికారులు గుర్తించారు. సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీ సమయంలో ఈ అంశం వెలుగులోకి వచ్చింది. దీంతో కొత్తగా పెన్షన్ల మంజూరు సమయంలో పక్కాగా వ్యవహరించాలని ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందేలా, అనర్హులను తీసివేసేలాగా మనకు నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి మనకు ఈ యొక్క ప్రక్రియ డిసెంబర్ నెలలో దరఖాస్తుల స్వీకరణ ఖరారు ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిపింది. జన్మభూమి 2 జనవరిలో ప్రారంభించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. ఆ సమయంలో కొత్త పెన్షన్లను విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వితంతు పెన్షన్లు, అలాగే వృద్ధాప్య పెన్షన్లు, అన్ని రకాల పెన్షన్లలో అర్హులైన వారి నుంచి దరఖాస్తులను డిసెంబర్ నెల నుంచి స్వీకరించనున్నారు. దరఖాస్తుదారులు తమ అప్లికేషన్తో పాటు సమర్పించాల్సిన డాక్యుమెంట్లపైన అధికారులు స్పష్టత ఇచ్చారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటుగా బ్యాంకు ఖాతా వివరాలు తప్పనిసరిగా సబ్మిట్ చేయాలి. బ్యాంకు ఖాతాతో అనుసంధానం అయి ఉన్న వ్యక్తిగత ఫోన్ నెంబర్ను కూడా ఇవ్వాలని సూచించారు. వితంతు పెన్షన్లకు ఆధార్, రేషన్ కార్డు, బ్యాంకు వివరాలతో పాటుగా భర్తకు సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ను సమర్పించాలి. వీటిని స్థానిక సచివాలయ సిబ్బంది పరిశీలించి వారి అర్హతను ఖరారు చేస్తారు. వీరికి జనవరి నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేసేలా ప్రభుత్వం సూత్రాభిప్రాయంగా నిర్ణయించింది. అర్హత లేని వారిని తొలగింపు అంశంలోనూ ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేసింది. సో ఈ విధంగా మనకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాల్సని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖరారు చేసిందనమాట. సో ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు రెడీ చేసుకోండి. అలాగే వీటితో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు తీసి పెట్టుకోండి. ఎందుకంటే 50 సంవత్సరాల వాళ్ళకి ఈ డాక్యుమెంట్స్తో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా అడుగుతారు. సో అప్పుడు మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో మొత్తం మీద ఎలా చేస్తారంటే డిసెంబర్ నెల నుంచి మనకు ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి మనకు ఆన్లైన్లో అయితే మనకు లింక్ అయితే అంటే వెబ్సైట్ అయితే ఓపెన్ చేస్తారు. సో ఆన్లైన్లో మనకు ఆ లింక్ అనేది వెబ్సైట్ అనేది ఓపెన్ చేయగానే అప్పుడు మనం కొత్తగా దరఖాస్తులు అయితే పెట్టుకోవాలి. అంటే మేము ఈ స్కీమ్కి అప్లై చేసుకున్నామని చెప్పేసి కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చి ఏ పెన్షన్కి అప్లై చేసుకున్నామో దాంతోపాటు మనం ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, వాటితో పాటుగా మనకు బ్యాంక్ అకౌంట్ జెరాక్స్, సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి మనం ఏ పెన్షన్కి అప్లై చేసుకున్నాం. ఎగ్జాంపుల్ వితంతు పెన్షన్ అనుకోండి. సో మనకు వచ్చేసి వితంతు పెన్షన్కి వచ్చేసి ఈ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ పెట్టాల్సి వస్తుంది. సో విడో పెన్షన్కి వచ్చేసి అంటే విడాకులు తీసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి విడాకులు వచ్చేసి ఒంటరి మహిళా పెన్షన్లు అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇట్లాగా మనం కొన్ని ప్రూఫ్స్ అయితే పెట్టుకొని ఈ ప్రూఫ్స్ ప్రకారంగా మీరు పెన్షన్ తీసుకోవచ్చు. 50 సంవత్సరాలకు పెన్షన్కి వచ్చేసి మాత్రం కంపల్సరీ మీకు వయసు అనేది 50 సంవత్సరాలు ఉంటుందా లేదా అనే దానికి సంబంధించి ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ పెన్షన్లో కూడా ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీని కూడా మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవైతే తీసుకొని మీరు అప్లై అయితే చేసుకున్న దానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పించిందండి. అయితే ఈ యొక్క డిసెంబర్ నెలలో మనం అప్లై చేసుకుంటే మనకు నెక్స్ట్ 2025 జనవరిలో జన్మభూమి 2 కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. సో జన్మభూమి 2 కార్యక్రమం స్టార్ట్ అయినప్పుడు ఎవరైతే ఈ యొక్క పెన్షన్ సంబంధించి ఇప్పుడు అప్లై చేసుకొని డిసెంబర్ నెల నుంచి అప్లై చేసుకొని అర్హత సాధిస్తారో సో వాళ్ళందరికీ కూడా మనకు జనవరి మాసంలో ఈ యొక్క పెన్షన్లు జన్మభూమి 2 కార్యక్రమంలో భాగంగా పెన్షన్లు అయితే వాళ్ళకి మంజూరు చేస్తారు. సో ఈ పెన్షన్లు అనేది మంజూరు చేసిన తర్వాత అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులందరికీ ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 2025 ఫిబ్రవరి 1 నుంచి నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే లేదా మనకు ఇంటింటికి పంపిణీ అయితే సో ఏదైనా సరే మనకు అకౌంట్ అయినా సరే వేసే అవకాశం ఉంటుంది. అంటే మనకు ఈ యొక్క సచివాలయ ఉద్యోగస్తులు కొంతమంది మేము పెన్షన్ పెంచలేకుండా మనకు కొంతమంది మాట్లాడుతున్నారు. సో మన గవర్నమెంట్ ఇది గతంలో మనకు ఒక 2 నెలలు బ్యాంక్ అకౌంట్లో వేశారు కదా, ఇట్లాంటి పరిస్థితులు ఏమైనా వచ్చినప్పుడు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. లేదనుకుంటే ఇంటి వద్దకే ఇప్పుడు పెన్షన్ ఎలా తెచ్చిస్తున్నారో సో అదే విధంగా తెచ్చిస్తారు. ఏది ఏమైనా ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి పెన్షన్లు అయితే అందరికీ వస్తాయి. డిసెంబర్ నెలలో ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళందరినీ అర్హుల లిస్ట్ అన్ని కూడా మనకు జనవరి మాసంలో జన్మభూమి 2 కార్యక్రమంలో వాళ్ళందరికీ ఈ పెన్షన్లన్నీ కూడా శాంక్షన్ చేసి, సో శాంక్షన్ చేసిన తర్వాత ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు వస్తాయి. ఫ్రెండ్స్, ఇదండి పెన్షన్లకు సంబంధించి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. డిసెంబర్ నెలలో పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్తలు అయితే ఇవే. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. వీడియోని షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా పెన్షన్దారులు ఉంటే. Thank you for watching.